తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మీరు చెప్తే వినే ఈ కళ్ళబొల్లి కబుర్ల వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందదు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రైతులు బాగుపడాలన్నా సాగునీటి రంగం అభివృద్ధి చెందాలి. సాగునీటి రంగం అభివృద్ధి చెందడానికి కావాల్సిన ప్రణాళికలన్నీ మన మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు క్లియర్గా భూమి మీద ఆల్రెడీ ముప్పై ముప్పై శాతం అన్ని జిల్లాలకు, ముప్పై మూడు జిల్లాలకు సాగునీరు అందించే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలను పరిపూర్ణంగా ఎస్టాబ్లిష్ చేసిండు. ఆ ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్రాజెక్టులన్నింటినీ వేగవంతంగా పూర్తి చేసి తెలంగాణ రైతాంగాన్ని, రైతాంగం పట్ల నిబద్ధతతో వివరించి రైతాంగానికి సాగునీరు అందించే ప్రయత్నం చేస్తే, ఈ ఐదు సంవత్సరాలు గట్టిగా కష్టపడితే పాలమూరు రంగారెడ్డితో పాటు డిండి లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇంతేకాకుండా చనాక కొరాట బ్యారేజ్ కంప్లీట్ అవుతుంది. ఆదిలాబాద్ జిల్లా కూడా సస్యశ్యామలం అవుతుంది. అలాగే ఆసిఫాబాద్ జిల్లాలో మీరు అనుకుంటున్నటువంటి తుమ్మిడిహట్టి బ్యారేజీని నిర్మించి ఆసిఫాబాద్కు మేలు చేయండి. నారాయణపూర్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్లో కావలసినన్ని వాటర్ తీసుకొచ్చి నారాయణపూర్ను, కొడంగల్ను, మక్తల్ను, ఈ నియోజకవర్గాలను అభివృద్ధి చేయండి. నారాయణపూర్ జిల్లా కూడా పరిపూర్ణంగా అభివృద్ధి చెందుతుంది. నెట్టెంపాడును వేగవంతంగా పూర్తి చేసి, చిన్న చిన్న మైనర్ మైనర్లే ఉన్నాయి, కేవలం వన్ టూ పర్సెంట్ వర్క్స్ ఉన్నాయి. ఆ one two percent works complete చేసి పూర్తిగా గద్వాల్ జిల్లాను సస్యశ్యామలం చేయండి. గద్వాల్ జిల్లా సస్యశ్యామలమైతే మన తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది. తెలంగాణ ప్రాంతం బాగుపడాలంటే అన్ని జిల్లాలు బాగుపడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూల మూలకు సాగునీరు అందాలి. మూల మూలకు సాగునీరు అందడానికి కావలసిన ప్రణాళికలన్నీ మన కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి ప్రణాళికలు రచించిండు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిండు. ఉదాహరణకు చెబుతా, నల్లగొండ జిల్లా అభివృద్ధి కావడానికి, నల్లగొండ జిల్లాకు సాగునీరు అందడానికి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో సుమారుగా ఆరు రిజర్వాయర్లను, ఐదు పెద్ద పెద్ద రిజర్వాయర్లను, ఒక చిన్న రిజర్వాయరు, వీటన్నింటిని కలిపి ఆరు రిజర్వాయర్ల సముదాయంగా ఏర్పాటు చేసి నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేసే విధంగా ప్రాజెక్టును ప్రతిపాదించి వర్క్స్ అనేవి మధ్యగతంగా ఉన్నాయి. ఈ వర్క్స్, ఈ పెండింగ్లో ఉన్న ప్రతి వర్క్ని పూర్తిగా కంప్లీట్ చేసి నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేయాలంటే నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి మంత్రి అయిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వేగవంతంగా పనిచేయాలి. మీరు ప్రజల పట్ల నిబద్ధతతో వేగవంతంగా పనిచేస్తే ఖచ్చితంగా నల్లగొండ జిల్లాకు మేలు జరుగుతుంది. కానీ మీరు వేసే ఈ ప్రొజెక్టర్లు లేదంటే ఈ ఇంటరాక్టివ్ బోర్డుల ద్వారా మీరు జనానికి ఏదో డిస్ప్లే బోర్డుల ద్వారా చూయించి మీరు మభ్య పెడితే విని చూసే అంత అమాయకులు తెలంగాణ ప్రజలు కారు. ఆ విషయాన్ని గమనించుకోవాలి. తెలంగాణలో విద్యా శాతం పెరిగిందనే విషయాన్ని మీరు గమనించాలి. మీరు నైన్టీన్ నైంటీలో ఇంకా మీరు బతుకుతూ తెలంగాణ ప్రజలకు కూడా అటువంటి ప్రణాళికలే మీరు చూయించడం వల్ల చాలామంది తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారనే విషయాన్ని గమనించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే మీరు నిబద్ధతతో పక్కా ప్రణాళికా పరంగా తెలంగాణ రాష్ట్ర రైతుల పక్షాన పోరాటం చేసిన విధంగా కనీసం డెవలప్ చేయండి. మన నల్లగొండ జిల్లాతో పాటు పూర్తిగా తెలంగాణ సస్యశ్యామలమవుతుంది. ప్రతి రైతు కండ్లలో ఆనందం చూస్తాము. అందరూ బాగుపడే రోజు వస్తుంది. నిరుద్యోగ నిర్మూలన ఎంత ముఖ్యమో రైతాంగానికి సాగునీరు అంతకంటే ముఖ్యమనే విషయాన్ని మీరు గమనించాలి.